కామాక్షి శ్రీవల్లిని వాళ్ళిద్దరేమో కట్నం వేయకుండా మోసం చేశారు, నువ్వేమో రోల్డ్ గోల్డ్ నగలిచ్చి నన్ను మోసం చేస్తావా? నేను ఏ విషయంలో అయినా తగ్గుతాను కానీ కట్నం విషయంలో అస్సలు తగ్గను. ఈ రోల్డ్ గోల్డ్ విషయం ఏంటో మా నాన్నతోనే తేల్చుకుంటాను, ఇప్పుడే మా నాన్నకి చెప్తాను అని చెప్పేసి వెళ్ళబోతూ ఉండగా ఇక శ్రీవల్లి వదిన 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 ఆగోదిన నేను చెప్పేది విను అని బ్రతిమాలుతూ ఉంటుంది. ఈ కట్నం విషయంలో అస్సలు నేను ఎవరి మాట విన్ను, తగ్గేదే లేదు అని అనుకుంటూ కామాక్షి చాలా కోపంగా బయటకు వస్తూ ఉండగా శ్రీవల్లి వెనకాలే బ్రతిమాలుతూ వస్తూ ఉంటుంది. ఇక అక్కడే అప్పటికే మాట్లాడుకుంటూ ఆలోచిస్తూ ఉన్న ప్రేమ నర్మదా చూసి ఆశ్చర్యపోతూ అలాగే చూస్తూ ఉంటారు. అంతలో భాగ్యం వచ్చి, అమ్మ కామాక్షి ఆగమ్మ, ఏంటి ఏమైంది అని అంటూ శ్రీవల్లి భాగ్యం ఇద్దరు కూడా కామాక్షిని బ్రతిమాలుతూ ఉంటారు. కామాక్షి మాత్రం సస్యమేరా అంటూ వాళ్ళిద్దరి దగ్గర వాదిస్తూ ఉంటుంది. నర్మదా ప్రేమ ఇదంతా కూడా చూస్తూ ఉంటారు.